సమ్మక్క సారలమ్మ జాతర. మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర 2024 ఫిబ్రవరి 21 నుంచి 24వ తేదీ మధ్యలో జాతర జరగబోతుంది. ఇది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద కుంభమేళాగా పిలుస్తూ ఉంటారు. ఏషియాలోనే అతిపెద్ద జాతర ఇది. సో మరి ఈ జాతర గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. సో అమ్మవార్లు 21 నుంచి 24 మధ్యలో అక్కడ కొలువుదీరి ఉంటారు. 21న సారలమ్మని గద్దెపైకి తీసుకువస్తారు, 22న సమ్మక్కని గద్దెపైకి తీసుకువస్తారు, 23న తల్లి కూతుర్లు ఇద్దరూ కూడా అక్కడ గద్దెలపై ఉంటారు. వారిని దర్శించుకోవటానికి భక్తులు లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో అక్కడికి వెళుతూ ఉంటారు, అమ్మవార్లను దర్శించుకుంటారు. 24న తిరిగి అమ్మవార్లు అలాగే స్వామివార్లు అందరూ కూడా వనప్రవేశం చేస్తారన్నమాట. సో ఓవరాల్గా 4 రోజుల పాటు జరిగే జాతరకి ఎక్కడెక్కడి నుంచో భారతదేశం నలుమూలల ప్రాంతాల నుంచి లక్షల కోట్ల సంఖ్యలో అక్కడికి భక్తులు చేరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తెలంగాణలో నుంచి దాదాపు ప్రజలంతా కూడా అక్కడే ఉంటారు. సో మరి ఈ జాతరకి ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. ఎందుకు అనంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సులను ఇచ్చిన సంగతి తెలిసిందే. సో మహిళలు ఫ్రీ బస్సుల్లో ఇప్పుడు ప్రయాణాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగు బస్సుల్లో మాత్రం ఫ్రీ ప్రయాణం అయితే జరుగుతుంది. స్పెషల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో డీలక్స్ కానీ, రాజధాని, ఇలాగా గరుడ, వీటన్నింటికి సంబంధించి టికెట్ ఫేర్ పే చేసే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. సో కేవలం ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే ఉచితంగా ప్రయాణం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే మేడారంకి సంబంధించి గత ప్రభుత్వం చూసినట్లయితే, అంటే 2022లో కానీ, అంతకుముందు 2010లో కానీ, 2020లో కానీ, అంతకుముందు అలా పూర్తిగా చూసినట్లయితే దాదాపు ఒక 3000 బస్సులను అయితే కేటాయించడం జరిగింది. దాంట్లో ordinary and deluxe buses and ప్రత్యేకమైన బస్సులను కూడా ఏర్పాటు చేశారు ఇక్కడికి జాతరకి వెళ్ళటం కోసము. సో ఈసారి కూడా ఆ విధంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏ విధంగా ప్రచారం జరుగుతోంది అని అంటే, ఉచిత బస్సులు ఇవ్వటం వల్ల ప్రభుత్వం పూర్తిగా నష్టపోతుంది, ఆర్టీసీ పూర్తిగా నష్టపోతుంది. కాబట్టి ఫ్రీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులు, అవి కాకుండా ప్రత్యేక బస్సులని మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో కాబట్టి ప్రత్యేక బస్సులన్నింటికీ కూడా టికెట్ ఛార్జెస్ పే చేసే వెళ్ళాలి. కాబట్టి సో వాళ్ళు ఈ విధంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ నష్టపోకుండా ఉండటం కోసమే వీళ్ళు ఇప్పుడు ఫ్రీ బస్సులని తీసేసి ప్రత్యేక బస్సులను ఏర్పాట్లు చేస్తున్నారు అంటూ కూడా ఒక వార్త అయితే ప్రచారంలోకి వస్తుంది. అందులో ఎంత మాత్రం నిజం లేదు. సో ప్రతిసారి కూడా మనం గతంలో చూసినప్పుడు కూడా ఏవైతే ఈ ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులతో పాటు కొన్ని ప్రత్యేక బస్సులని కూడా నడిపేవారు. మరి 3000 బస్సులని నడపాలి అంటే సాధారణమైన విషయం కాదు. కేవలం ఎక్స్ప్రెస్ పల్లె వెలుగులే నడిపించాలి అంటే అది కుదరదు. కాబట్టి సో మరి ఈసారి ఇంకా ముఖ్యంగా గమనించినట్లయితే గతంలో 3000 బస్సులను ఏర్పాటు చేస్తేనే దాదాపు 20 లక్షల మంది ప్రయాణికులు బస్సుల ద్వారా అమ్మవార్ల దర్శనానికి వెళ్ళేవారు. సో ఈసారి ఫ్రీ బస్సులు ఉండటం వల్ల దాదాపు 30 లక్షల మంది కేవలం బస్సులోనే ప్రయాణం చేస్తారు అనే ఒక అంచనా కూడా ఇప్పటికే ప్రభుత్వం వేసింది. మరి దీనికి సంబంధించి ఫ్రీ బస్సులు యాజ్ యూజువల్ రన్ అవుతాయి అంటూ కూడా ప్రభుత్వం చెబుతోంది. మరి అది ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ గత ప్రభుత్వం 3000 బస్సులను కేటాయించింది ఈ జాతర కోసం. అయితే ఈసారి మాత్రం 5000 బస్సులని ప్రత్యేకంగా కేటాయిస్తున్నారు. దీంట్లో ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులతో పాటు ప్రత్యేక బస్సులు కూడా ఉంటాయి. ఎందుకు అనంటే కేవలం ఎక్స్ప్రెస్ పల్లె వెలుగులని మాత్రమే మేడారం జాతరకి కేటాయించాలి అంటే రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో ఆ బస్సులు తిరిగే అవకాశం చాలా తగ్గిపోతుంది. మరి ఇతర ప్రాంతాల్లో ఫ్రీ బస్ లేదు అని అంటే అప్పుడు కూడా మళ్ళీ అపోజిషన్స్ క్వశ్చన్ చేస్తాయి, మరి ఎందుకు మొత్తం మేడారంకి తరలిస్తే ఇక్కడున్న ప్రజల పరిస్థితి ఏంటి అని మళ్ళీ వాళ్ళే అడుగుతారు. కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఈ విధంగానే ఉండేది. సో ఏవైతే ఆర్డినరీ బస్సెస్తో పాటు కొన్ని స్పెషల్ బస్సెస్ని కూడా వాళ్ళు నడిపించేవారు. సో అదే ప్రాసెస్ని ఇప్పుడు ప్రభుత్వం కూడా అవలంబించబోతుంది. దీనికి సంబంధించి ఫ్రీ బస్సెస్ ఉండటం కారణంగా 30 లక్షల మంది ప్రజలు దాదాపుగా వచ్చే అవకాశం ఉన్నందున 5000 బస్సులను కేటాయించబోతుంది. దీనికి 2.25 కోట్లని ఇప్పటికే మంజూరు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీనికి సంబంధించి పనులు కూడా ప్రారంభమైపోయాయి. మరి 21 నుంచి 24 తేదీల్లో జరగబోయే జాతర కోసము 5000 బస్సులను కేటాయించారు. దీంట్లో ఫ్రీ బస్సులు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఫ్రీ బస్ లేదు, కేవలం స్పెషల్ బస్సెస్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు ఉండదు కాబట్టి స్పెషల్ బస్సెసే ఉంటాయి కాబట్టి వాటికి టికెట్ డబ్బులు కేటాయించే ఖచ్చితంగా మహిళలు వెళ్లాల్సి ఉంటుంది అనే ఒక ప్రచారం ఏదైతే నడుస్తుందో అందులో ఎంత మాత్రం వాస్తవం లేదు. ప్రత్యేక బస్సులు కూడా ఉన్నాయి, వాటితో పాటు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఉండబోతున్నాయి అన్నమాట. సో మేడారానికి కూడా ఫ్రీ బస్సెస్ అనేవి ఉంటాయి. కాకపోతే పూర్తి స్థాయిలో ఫ్రీ బస్సెస్ని మాత్రమే నడిపించాలంటే కుదరదు, మిగతా ప్రాంతాలకి కూడా బస్సెస్ వెళ్ళాలి. కాబట్టి ఈ కారణంగా కొన్ని ప్రత్యేక బస్సులని కూడా కేటాయిస్తున్నారు. దీనికి సంబంధించి వరంగల్, హనమకొండ, ఆదిలాబాద్ ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే కరీంనగర్, ఖమ్మం ఈ ప్రాంతాల నుంచి కొన్ని సెంటర్స్ని ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. ఈ సెంటర్స్ ద్వారా ప్రత్యేక బస్సులు వెళుతూ ఉంటాయి. ఇక ఇప్పటికే మేడారంకి దగ్గర ప్రాంతాలైనటువంటి కరీంనగర్ కానీ వరంగల్, ఖమ్మం ఈ ప్రాంతాల నుంచి ప్రతి ఆదివారం కూడా ప్రత్యేక బస్సులను కూడా నడుపుతున్నారు. ఈ ప్రత్యేక బస్సుల్లో కూడా ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులు కూడా ఉన్నాయి, కొన్ని స్పెషల్ బస్సెస్ కూడా ఉన్నాయి. సో ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఆదివారాలు నడిపిస్తున్నారో అదేవిధంగా మేడారం జాతర సమయంలో కూడా స్పెషల్ బస్సెస్తో పాటు ఈ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఉంటాయి. ఈ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకి యాజ్ యూజువల్గా ఫ్రీ టికెట్ ఉంటుందన్నమాట. సో ఈ విషయంలో ఎలాంటి టెన్షన్ లేదు. సో మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. సో దీనిపైన ఏదైనా వార్తలు వచ్చినా కూడా వాటిని నమ్మకండి. ఇప్పటికే ప్రభుత్వం అయితే 2.25 కోట్లని ఆర్టీసీకి కేటాయించింది. ప్రత్యేకంగా జాతర కోసము 5000 బస్సులను కూడా నడిపించబోతున్నారు. సో మహిళలందరికీ కూడా ఎక్స్ప్రెస్ పల్లె వెలుగులో ఫ్రీ బస్ అనేది ఉండే ఉంటుంది. అది కాకుండా కొన్ని స్పెషల్ బస్సెస్ కూడా ఉంటాయి.